Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. హాస్పిటల్ నుంచి బయటకు వచ్చి రాహుల్ కుట్రని కల్లారా చూసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి రాజుని విడిపించుకొని వచ్చిన కావ్య, ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక ఇంట్లో అందరూ కూడా కావ్య డెలివరీ గురించి టెన్షన్ పడుతూ ఉంటారు. డాక్టర్ గారు అయితే ఇక రాజ్ విషయంలో చాలాసార్లు చెప్తారు, ఇక తనకి బీపీ ఎక్కువ ఫ్లక్చువేట్ అవుతుంది, త్వరగా తన హస్బెండ్ని ఇక్కడికి రమ్మనండి అనగానే అపర్ణ ఇక తన హస్బెండ్ జైల్లో ఉన్నారు, పోలీస్ స్టేషన్లో ఉన్నారు, రావటం కుదరదు డాక్టర్, రెండు రోజుల వరకు ఇక ఈ డెలివరీని ఇక పోస్ట్ పోన్ చేయడానికి లేదా అంటే లేదండి, డెలివరీ వెంటనే చెయ్యాలి, అది కూడా ఆపరేషన్ చేయాలి, లేదంటే తల్లి బిడ్డ ప్రాణాలు పోతాయి, ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పి డాక్టర్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక మొత్తం మీద ఇక అందరూ కూడా అసలు రాజు విషయంలో ఏం జరిగిందా అని చెప్పి అందరూ రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటే అప్పు ఇక కరెక్ట్గా ఆ రోజు సూట్ కేసు తీసుకొచ్చింది రాహుల్. రాహుల్ ఆ రోజు రాత్రిపూట సూట్ కేసు తీసుకొని వచ్చాడు అని చెప్పి డౌట్ఫుల్గా చెప్తూ ఉంటే ఇక స్వప్న వెంటనే కూడా అప్పుకి గట్టి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. చూడప్పు, నువ్వు అనవసరంగా రాహుల్ గురించి తప్పుగా మాట్లాడితే పళ్ళు రాలిపోతాయి. నా భర్త చేతిలో బ్రీఫ్ కేస్కి రాజ్ పోలీస్ స్టేషన్ వెళ్ళడానికి ఏం సంబంధం ఉంది? నా భర్త కష్టపడి గొడ్డు కష్టపడినట్టుగా ఆఫీస్కి వెళ్ళి రాత్రిపూట ఇంటికి వస్తే నువ్వు నీ ఇష్టం వచ్చినట్టుగా అనుమానిస్తావా? నా భర్త అంటే అందరికీ చీపే అని చెప్పి ఇక అంటూ ఉంటే అక్కడే ఉన్న దానిలక్ష్మి వెంటనే నా కోడల గురించి తప్పుగా మాట్లాడంటే అస్సలు ఊరుకోను స్వప్న, నీ నోటికి వచ్చినట్టుగా నోరు జారితే నేను ఊరుకోను అనగానే మీరే చెప్పాలి, మరి మీరే చెప్పాలి నోరు జారొద్దని. ఆ రోజు ఇక రుద్రాణి గారు ఇంట్లో అంత పెద్ద తప్పు చేసి పట్టుబడిపోయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా నా భర్తని మీరు వదిలారా? నా భర్తని నిందితుల్లాగా నిందిస్తూనే ఉన్నారు కదా, ఏ మీకొక న్యాయం నాకొక న్యాయమా? అయినా నా భర్త అంటే ఈ ఇంట్లో ఎవరికీ కూడా ఫస్ట్ నుంచి కూడా మంచి అభిప్రాయం లేదు. మనుషులు ఎప్పుడూ ఒకేలా ఉండరండి, ఖచ్చితంగా మనుషుల్లో మార్పు వస్తుంది. ఆయన కూడా చాలా మారాడు, ఈరోజు కుమిలిపోతున్నాడు. అలాగని ఈరోజు ఏ జరిగినా ఆయనే చేశాడు అనడంలో మీ అర్థం ఏముంది? మీరైనా ఏమైనా అన్నా పర్వాలేదు, కానీ నా రక్తం పంచుకు పుట్టిన నా చెల్లెలు స్వయాన, కానీ రాహుల్ గురించి ఇలా మాట్లాడడం నాకు అస్సలు నచ్చలేదు. చూడప్పు, నువ్వు ఎంత పోలీస్ ఆఫీసర్ అవని, నువ్వు ఎన్ని రకాలుగా మాట్లాడిని, న్యాయం న్యాయమే, ధర్మం ధర్మమే. రాహుల్ గురించి నువ్వు ఇంకెప్పుడు నా దగ్గర మాట్లాడద్దు అని చెప్పి ఇక చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఆ మాటలకి ఇంట్లో అందరూ కూడా ఇక ఏమీ మాట్లాడరు. ఇక రాహుల్ అయితే వెంటనే కూడా స్వప్న స్వప్న ఆగు, నేను ఆ రోజు బ్రీఫ్ కేస్ తీసుకొని వచ్చినందుకే అప్పు అలాగా అంటుంది. నిజానికి అది ఇంట్లోనే ఉంది. ఆ బ్రీఫ్ కేసు మా ఫ్రెండ్ది, మా ఫ్రెండ్కి సంబంధించిన పేపర్స్ అన్నీ అందులో ఉన్నాయి. దాని కీస్ కూడా నాకు తెలియదు అప్పు. నువ్వు అనుకున్నది నిజమే, ఆ రోజు నేను కూడా వచ్చాను. ఈరోజు బ్రీఫ్ కేస్ రాజ్ కారులో దొరికింది కాబట్టి ఒక పోలీస్గా నా మీద నీకు అలాంటి అనుమానం రావచ్చు. కానీ నేను మారానప్పు, నేను ఎప్పుడూ అలాంటివి చేయను. రాజ్ నాకు రెండో లైఫ్ ఇచ్చాడు. ఈరోజు రాజ్ వల్లే కదా నేను ఒక హోదాలో ఉన్నాను. అలాంటిది రాజుకి నేను న్యాయ అన్యాయం చేస్తానా? నా తల్లి అన్యాయం చేసిందంటేనే నా తల్లిని బయటకు నెట్టేసినా నేను అలానే నుంచున్నాను అంటే ఏంటి అర్థం? నేను మారాను అప్పు, నేను ఇదివరకు రాహుల్ కాదు అని చెప్పి అందరి ముందు నాలుగు సెంటిమెంట్ డైలాగులు కొట్టి అక్కడి నుంచి స్వప్న దగ్గర చాలా మంచి మార్కులు కొట్టేస్తాడు. ఇంతలోనే ఇక డాక్టర్ వచ్చి, ఏమైంది, కావ్య గారి భర్త రాజ్ గారు వచ్చారా? మీరు రాజుని పిలిపించమన్నాను కదా, పిలిపించలేదా? ఏదో ఒక ప్రయత్నం చేసి తన భర్తని తీసుకురండి, లేదంటే ఈరోజు తను పడే టెన్షన్కి తర్వాత తనని మనం కాపాడుకోలేము, తను గొడవ చేస్తుంది, ఆపరేషన్కి సంబంధించిన ఏది కూడా కోఆపరేషన్ చేయదంట, మీరు కాస్త పేషెంట్కి చెప్పండి అని చెప్పి ఇక డాక్టర్ అయితే వచ్చి చెప్పడం జరుగుతుంది. ఇక అప్పటికప్పుడే అందరూ కూడా కావ్య పరిస్థితి చూసి ఇక భయపడుతూ ఉంటారు. కావ్య, వాడి గురించి నీకు తెలిసిందే కదా, పోలీస్ కేసు అయ్యింది, వాడు జైల్లో, వాడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, వాడిని వెంటనే వదలమని ఇక శనివారం ఆదివారం ఉంది కాబట్టి బెయిల్ దొరకదని చెప్పారు, కాబట్టి వాడు రావటం కుదరదు, నువ్వు ఆపరేషన్ చేయించుకో, బిడ్డ తల్లి క్షేమంగా ఉండాలి, వాడు కూడా నీ గురించి అదే ఆలోచిస్తున్నాడు అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే, లేదత్తయ్య లేదు, నేను ఎవరి మాట నమ్మను, ఎవరి మాట నమ్మను, నాకు నా భర్త పక్కన ఉండగానే డెలివరీ కావాలి, నేను ఎవరిని నమ్మలేనత్తయ్య అని చెప్పి మొండిగా మాట్లాడుతూ ఉంటుంది కావ్య. ఇక అప్పుడే ఇక కళ్యాణ్ అయితే వచ్చి, పెద్దమ్మ ఏం మాట్లాడుతున్నారు, అన్నయ్య చక్కగా ఇక పోలీస్ స్టేషన్ నుండి సరాసరి కావ్య వదిన దగ్గరికే వస్తున్నాడు, ఇది మీకు తెలుసా అనగానే, ఏం కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును వదినా నీ సంకల్పం గొప్పది, అన్నయ్య ఇక వస్తున్నాడు, నువ్వు డెలివరీకి సిద్ధమైపో అనగానే, ఏంటి కళ్యాణ్ నిజంగానా కవిగారు అనగానే, అవును వదిన, పోలీసులు ఇక బెయిల్ వచ్చింది, అన్నయ్య హాస్పిటల్కి వస్తాడు, ఒక గంట రెండు గంటలు పట్టిద్ది అంతే, అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ కూడా ఫినిష్ చేసుకొని వస్తాడు, నువ్వు వెంటనే కూడా సిద్ధమైపో అనగానే, నిజంగానా కావిగారు అని చెప్పి మురిసిపోతూ ఉంటే బీపీ చాలా నార్మల్ పొజిషన్కి వస్తుంది. డాక్టర్ వెంటనే వచ్చి, చూసారా కా కళావతి గారు, కావ్య గారు, మీ భర్త కూడా వస్తున్నాడంట, కాబట్టి కొంచెం కోఆపరేట్ చేయండి అనగానే, అయ్యో మీరు ఏం చేయాలన్నా చెయ్యండి, ఇంజెక్షన్ వెయ్యాలా వెయ్యండి, నా భర్త వచ్చేస్తున్నాడు, నాకు అంతే చాలు అని చెప్పి ఇక డాక్టర్కి కోఆపరేట్ చేస్తూ ఉంటుంది కావ్య. ఇక కావ్య అలా హ్యాపీగా నవ్వేసరికి తన బీపీ కూడా నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది. ఇక వెంటనే నర్స్ అయితే, చాలా మెరాకిల్ డాక్టర్, ఇప్పుడు వరకు తన గాలి కూడా పీల్చుకోలేకపోయింది, కానీ ఇప్పుడేంటి నార్మల్గా వచ్చింది అనగానే, చూడు ఎప్పుడైనా కూడా మనం ఏదైనా ఆలోచించి టెన్షన్ పెట్టుకుంటేనే మన ఆరోగ్యం చెడిపోతుంది. అలాగే తన భర్త మీద తనకి ప్రేమ వల్ల తన భర్తని ఎక్కడ వదిలిపెట్టరేమోనని టెన్షన్తో తన ఆక్సిజన్ లెవెల్స్ అన్నీ కూడా టెన్షన్ వల్ల అబ్నార్మల్ అయిపోయాయి. ఇప్పుడు తన భర్త వస్తున్నాడు కాబట్టి తను నార్మల్ పొజిషన్కి వచ్చింది. తను చాలా ఫైన్గా ఉంది. తనకిప్పుడు డెలివరీ కూడా ఇక చేయొచ్చు, చేయకపోవచ్చు, రెండు మూడు రోజుల వరకు కూడా వెయిట్ చేయొచ్చు అని చెప్పి హ్యాపీగా ఇక ఏదో సిలెన్ గురించి ఇద్దరు నర్సు డాక్టరు బయటకైతే వెళ్తారు. ఇక కావ్య చాలా సంతోషపడుతూ, ఇంకేముంది, ఆయన వచ్చేస్తారు, ఆయన పక్కనే ఉంటారు, నాకు అంతే చాలు, నాకు అంతే చాలు అని చెప్పి తన మనసులో తను అనుకుంటూ ఉంటుంది. ఇక బయటకు వచ్చిన అప్పు అలాగే ఇక అపర్ణ, అక్కడే ఉన్న కళ్యాణ్ ముగ్గురు ఉంటారు. ఏంటి కళ్యాణ్, ఏంటి నిజంగానే బావ వస్తున్నాడా, నిజంగా చెప్పు, ఆపరేషన్ టైం కల్లా బావ ఇక్కడికి ఉంటాడా అని చెప్పి అప్పు అనగానే, అదేంటి అప్పు నీకు తెలీదా, అన్నయ్యకి అసలు విడుదల చేయడానికి పాసిబుల్ లేదు, అలాగే అన్నయ్య చేసిన విషయంలో అది చిన్న కేసు కాదు, చాలా పెద్ద కేసు అయింది, కాబట్టి బెయిల్ కూడా రాదు, అన్నయ్యకి కావాలని ఎవరో ఇరికించారు, అన్నయ్య ఇక అక్కడి నుంచి ఎప్పుడు వస్తాడో తెలీదు, వదిన ప్రాణం మీదకి వస్తుందని వదిన కోసం అబద్ధం చెప్పాను, అన్నయ్య ఇప్పుడప్పుడే రా వచ్చేలాగా కనిపించట్లేదు అని చెప్పి ఇక చెప్తూ ఉంటే కావ్య మొత్తం కూడా వినేస్తుంది. కళ్యాణ్ అప్పుతో చెప్పిన మాటలకి ఒక్కసారిగా కన్నీరు పెట్టుకుంటుంది. నా భర్త నా భర్తకి ఏదో పెద్ద విషయమే అయింది, అందుకే కదా ఆయన అక్కడే ఉండిపోయారు, అలా జరగడానికి వీల్లేదు, ఈ విషయంలో నేను ఇక బయటికి వెళ్ళాల్సిందే, ఇప్పుడు గనక నేను బయటికి వెళ్ళకపోతే, ఆయన్ని నేను బయటికి తెచ్చుకోకపోతే ఆయన అక్కడే ఉంటారు, ఆయన్ని ఎవరు ఇరికించారో ఏంటో నేను తెలుసుకుంటాను, ఇప్పుడు వీళ్ళందరూ కలిసి నన్ను ఆపేస్తారు, కాబట్టి వీళ్ళెవ్వరికీ కూడా ఏమి చెప్పను, ఏమి చెప్పకుండా నేను బయటకు వెళ్ళి ఆయన్ని కాపాడుకుంటాను, కాపాడుకొని తీరుతాను అని చెప్పి కావ్య వెంటనే హాస్పిటల్కి వచ్చి బయటికి బయటకు వచ్చేస్తుంది.
ఇక అప్పు, కళ్యాణ్ అలాగే ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ధాన్యలక్ష్మి సారీ అపర్ణ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అక్కడే ఉన్న అప్పు అయితే, కూచి ఈరోజు ఎందుకో కానీ నాకు కీడు శంకిస్తుంది అక్క విషయంలో. ఇక ఈ నిజం తెలిస్తే మాత్రం అక్క ఎట్టి పరిస్థితుల్లోనూ నార్మల్గా ఉండదు అనగానే వెంటనే ఈ విషయాలు ఏమీ కూడా కావ్యకి తెలియకూడదు, కావ్యకి తెలిస్తే ఆపరేషన్ చేయించుకోదు, కావ్య అసలే మొండిగా రాజు వచ్చే వరకు ఆపరేషన్ చేయించుకోనని మొండికేసింది అని చెప్పి అపర్ణ భయపడుతూ ఉంటుంది. ఇంతలోనే డాక్టర్ అలాగే నర్సు వచ్చి తనకి ఆపరేషన్కి సంబంధించిన డ్రెస్ వెయ్యాలి, తనని తీసుకురావాలి అని చెప్పి ఇద్దరూ వస్తారు. అంతే, ఖాళీ బెడ్ని చూసి షాక్ అయిపోతుంది డాక్టర్ అయితే. ఏంటి కావ్య ఏది అనగానే వాష్రూమ్కి ఏమైనా వెళ్ళిందేమో డాక్టర్ అనగానే వాష్రూమ్ వాష్రూమ్లోనా చూడు ఒకసారి అనగానే ఇక అక్కడ కూడా కనబడదు. ఒక్కసారిగా అదేంటి ఇక్కడే ఉండాలి కదా అని చెప్పి కంగారు పడుతూ డాక్టర్ బయటకు వస్తుంది. అపర్ణ వచ్చి డాక్టర్ ఏమైంది డాక్టర్ ఏమైంది అనగానే అది కావ్య గారు కావ్య గారు అనగానే ఏమైంది మా అక్కకి ఏమైంది అని చెప్పి అప్పు, మా వదినకి ఏమైంది అని చెప్పి కళ్యాణ్ అడుగుతూ ఉంటే, అయ్యో మీ వదిన గారికి, మీ అక్క గారికి, మీ కోడలు గారికి, అదే ఇక్కడికి వచ్చిన కావ్య గారికి ఏమీ అవ్వలేదు, కానీ తను ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయినట్టున్నారు, ఇక్కడ లేరని నేను ఇటు వచ్చాను, ఆవిడ ఎక్కడికో వెళ్ళిపోయారు అని చెప్పి అనగానే డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు, మా వదిన వెళ్ళిపోవడం ఏంటి అనగానే ఏం చేయాలి, మీ వదిన గారికి మీ అన్నయ్య అంటే చాలా ప్రేమలా ఉంది, తన గురించి మీరు అనుకున్న మాటలు విన్నట్టుంది, తను పోలీస్ స్టేషన్కి వెళ్ళి రెండు రోజుల వరకు బెయిలే రాదని చెప్పి మీరు అన్నాక ఒక పది నిమిషాల తర్వాత వస్తారని చెప్పినాక తను మిమ్మల్ని నమ్మలేదనుకుంటా, అందుకే తనే వెళ్ళిపోయింది అనగానే ఇక వెంటనే కూచి ఇప్పుడు ఏం చెయ్యాలి, అక్క అసలే నార్మల్ స్థితిలో కూడా లేదు, ఏంటి కూచి ఇది అంతా, పద ఇక్కడ వరకే ఎల్లుంటుంది, ఈ సరౌండింగ్స్లోనే ఉండుండొచ్చు అని చెప్పి వెంటనే కూడా బయటకైతే వస్తారు కళ్యాణ్ అలాగే అప్పు. ఇక కావ్య ఇక సీరియస్గా బయటికి వచ్చేసేసరికి అక్కడ కరెక్ట్గా రాహుల్, రుద్రాణి ఇక రేఖ ముగ్గురు కలిసి దూరంగా మాట్లాడుకున్నట్టు గమనిస్తుంది. ఏంటి రుద్రాణి గారు, రుద్రాణి గారితో రాహుల్, రేఖ ఆ రోజు మా అమ్మతో మేము మాట్లాడడం, మా అమ్మ చేసిన తప్పుకి జీవితాంతం మొహం కూడా చూడమని చెప్పి ఈరోజు రుద్రాణి గారితో మాట్లాడుతున్నారు అంటే అంటే నేను కడుపుతో ఉన్నప్పుడు నా మీద విషప్రయోగం చేసింది రుద్రాణి గారేనా లేదంటే రాహుల్ చేయి కూడా ఉందా? ఈ విషయం ఊరినే వదిలిపెట్టకూడదు, ఖచ్చితంగా ఆయన జైలుకి వెళ్ళడానికి వీళ్ళేమైనా చేస్తుంటారా, ఖచ్చితంగా ఏదో జరిగింది అని చెప్పి కావ్యకి ఒక ఐడియా వస్తుంది. వెంటనే కూడా ఇక మొహానికి మాస్క్ వేసుకొని ఇక వెంటనే కూడా ఆటోలో కూర్చుంటుంది. కళ్యాణ్ అలాగే అప్పు వచ్చి ఈ చి ఈ చివరి నుంచి ఆ చివరికి హాస్పిటల్ మొత్తం వెతుకుతారు, ఎక్కడా కనిపించదు. అక్క ఖచ్చితంగా ఆటో ఆటోలో కానీ కారులో కానీ ఇంటికి వెళ్ళిపోయిందా, ఇంటికి వెళ్ళిపోయి ఉంటుందా కూచి అనగానే ఇంటికి వెళ్ళదు వెళ్ళదు ఆ పొట్టి, ఇంటికి వెళ్లకుండా పోలీస్ స్టేషన్కి అన్నయ్య కోసం వెళ్ళుంటుంది, అన్నయ్యని చూడ్డం కోసం వెళ్ళుండొచ్చు అనగానే అయితే మనం పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదా అని చెప్పి ఇద్దరు రూట్ మారిచ్చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతారు. ఇక కావ్య వెంటనే కూడా రాహుల్, రుద్రాణి అలాగే రేఖ వాళ్ళ ముగ్గురు కారులో కూర్చొని ఇక వెళ్తూ ఉంటే కార్ని ఫాలో చేయమంటుంది ఇక ఆటో డ్రైవర్ని. ఆటోలో కావ్య ఇక రాజ్ రాహుల్ వా కారుని ఇక వెనకాలే ఫాలో చేసిన సంగతి రాహుల్కి తెలియదు. ఇక ముగ్గురు కలిసి రుద్రాణి ఇక ఇంట్లో ఒక ఇంట్లో ఉంటుంది కదా, ఆ ఇంట్లోకి వెళ్తారు. కావ్య కూడా మెల్లగా వెనకాల నుంచి వెళ్తుంది. ఇక వెంటనే రుద్రాణి, రాహుల్, రేఖ ముగ్గురు కూడా హ్యాపీగా చాలా సంతోషంగా హాయిఫై ఇచ్చుకుంటూ, మమ్మీ నిన్ను ఆ కుటుంబం అంత బాధ పెట్టి ఇంట్లో నుంచి గెంటేసింది, సారీ మమ్మీ, నిన్ను అలాగే వదిలేసి మేమిద్దరం అక్కడే ఉండటం మాకు ఇష్టం లేదు. కానీ ఆ ఇండ్లు నాశనం కావాలన్నా, ఆ ఇంటి పూర్వ వైభవం అన్నీ కూడా పోవాలన్నా, ఆ ఇంటికి వంశాంకురం లేకపోవాలన్నా ఖచ్చితంగా అక్కడ మేము ఉండాలి. లేదంటే ఖచ్చితంగా ఇక మనకి ఆ అర్థమే ఉండదు మమ్మీ అనగానే, ఒరే పిచ్చి రాహుల్, నాకే ఇష్టం లేదురా మీరు నాతో రావటం, నేను ఇక్కడే ఉండే ప్లాన్ గీస్తాను, నువ్వు మీ చెల్లి ఇద్దరూ కలిసి ఆ కావ్య రాజ్ పతనం కావాలి, అసలు దాని కడుపు పోయినాక నేను బయటపడినా బాగుండేదిరా, కానీ కరెక్ట్ టైంలో ఆ కనకం వచ్చింది అనగానే, మమ్మీ రాజుబావని నాకు పెళ్లి చేస్తానని చెప్పావు, కానీ ఈరోజు నువ్వు బయట ఉన్నావు, రాజుబావని నాకు ఇచ్చి పెళ్లి చేయాలి కదా మమ్మీ అనగానే, ఓసే పిచ్చిదానా, వాళ్ళలో ఏముందే, వాడు ఆల్రెడీ పిల్లల తండ్రి కాబోతున్నాడు, వాడికి నీకెందుకు, ఆస్తుంటే కో అంటే కోత కూడా రావచ్చు, అంత ఆస్తి మన కోసం మన చేతుల్లో చిక్కితే రాజేంటి, రాజుకు తలదన్నోడే వస్తాడు, అయినా ఈరోజు రాజ్ ఊచలు లెక్క పెడుతున్నాడు కదా అనగానే వెంటనే రాహుల్, అవును మమ్మీ, నిజం చెప్పాలంటే కరెక్ట్ టైంలో ఇరికించాను, కరెక్ట్గా శనివారం పడేలాగా కేసు అయితే. ఇక ఇంకా విషయం ఏంటంటే దొంగ బంగారం కేసులో ఆ సూట్ కేసుని నేనే పెట్టాను కదా మమ్మీ, అందువల్ల ఇక శనివారం ఆదివారం బెయిల్ రాదు, రెడ్ హ్యాండ్లుగా ఇక బ్రీఫ్ కేసు నుంచి ఆ దొంగ బంగారం కేసులో ఇరుక్కున్నాడు కాబట్టి ఎట్టి పరిస్థితిలో రాజ్కి మండే కూడా ఇంటికి రాడు, ఇలా అలా ఇరికించలేదు, ఈ రాహుల్తో పెట్టుకుంటే భూస్థాపితం తప్పదు, ఆ కావ్య పాపం పిచ్చిది, రాజు వస్తేనే డెలివరీ చేసుకుంటుందంట, లేదంటే ప్రాణాలన్నా వదిలేస్తుందంట, ఇటు దీన్ని ప్రాణాలు పోతాయి, అటు రాజు జైలు పాలయ్యాడు అని చెప్పి ముగ్గురు కూడా చాలా హ్యాపీగా నవ్వుకుంటూ ఇక ఎంజాయ్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే కావ్యకి ఎప్పటిలేనంత దుఃఖము కోపము అన్నీ ఒకేసారి వస్తాయి. ఇక వెంటనే కూడా ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇక వెంటనే ఫోన్ తీసి రా రాహుల్ ఏం మాట్లాడాడో మొత్తం రికార్డ్ అయ్యేలాగా ఇక మొత్తం వీడియో తీస్తుంది. రాహుల్ తన గోతిని తనే తెరుచుకున్నట్టు, మమ్మీ ఈ ప్లాన్ ఆల్రెడీ ఇక బాగా వర్కౌట్ అయ్యింది. రాజ్ దగ్గర మంచిగా నటిస్తాను. రాజ్ జైల్లో ఉంటాడు కాబట్టి ఇక నేనే ఆఫీస్ వర్కులన్నీ చూసుకుంటూ ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి నేలమట్టం చేస్తాను. నా కంపెనీలో అన్ని నగలు, అన్ని డిజైన్స్ కొత్త కొత్తవన్నీ రాజ్ కంపెనీ నుంచి అన్నీ కూడా దొంగతనం చేసి నా కంపెనీకి తెచ్చుకొని నేను పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటాను అనగానే, ఒరేయ్ అన్నయ్య నువ్వు చాలా గ్రేట్ రా. అవును, ఇంతకీ హాస్పిటల్లో ఆ పోలీసు అదే ఆ అప్పు నిన్ను చాలా అనుమానంగా మాట్లాడుతుంది, మరి దాని గురించి ఏం చేస్తావు అనగానే, అది నా మీద అనుమానించింది. ఆ రోజు నేను సూట్ కేసు తెచ్చిన రోజు కూడా అది నన్ను చాలా ఇదిగా అనుమానించింది. కానీ నాకు ఒక బాణం ఉంది కదా ఇంట్లో, దాన్ని ఒక ఆయుధంలాగా వదిలాను. అది ఇప్పుడు ఎవరు చెప్పినా వినదు. చివరాఖరికి ఆ బ్రహ్మదేవుడే దిగివచ్చి నీ భర్త మంచివాడు కాదన్నా నమ్మదు. కాబట్టి నాకు ఎలాంటి ప్రాబ్లము రాదు. అంతెందుకు, హాస్పిటల్లో కూడా ఏ రకంగా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చిందో చూసావు కదా. చెల్లి కడుపుతో ఉంది అని అన్న విషయం కూడా మర్చిపోయి పళ్ళు రాల కొడతానంది. ఇంకొకసారి నన్ను దొంగ అంటే ఖచ్చితంగా పళ్ళు రాలగొట్టినా కొడుతుంది. ఆ స్వప్న గురించి నీకు తెలియంది కాదు అనగానే, అవునన్నయ్యా, కానీ ఆ స్వప్న అన్నా కూడా నాకు అస్సలు ఇష్టం లేదు, దానికి కూడా చాలా పొగరుగా ఉంది అనగానే, హుసే పిచ్చిదానా, దాని పొగరు దించడానికి కూడా ఇంకా టైం ఉంది. దాని చేతిలో ఆస్తి పేపర్లు చూసుకొని దానికి ఎప్పుడు పొగరు, దాని ఆస్తిని మెల్లగా నాకు లాక్కొని ఆ తర్వాత దాన్ని నడి రోడ్డు మీద నుంచో పెడతాను. ఆ దుగ్గిరాల ఆస్తి నా చేత చిక్కించుకుంటే స్వప్న కాదు, నా కడుపులో పుట్టిన పాప కాదు, ఎవరూ నాకు అవసరం లేదు. నాకు ఆస్తి కావాలి, అమ్మ ఇంటికి మహారాణి కావాలి. ఎవరైతే అమ్మని మెడబెట్టి గెంటారో వాళ్ళు ఏడుస్తూ జీవితాంతం రోడ్డు మీద ఉండాలి, అదే నా ధ్యేయం అని చెప్పి రాహుల్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య, వీళ్ళు ఇంతటికి తెగించారు కాబట్టి ఇలాంటి వాళ్ళని ఊరికే వదలకూడదు. ఆ రోజు రుద్రాణిని ఇల్లు వదిలి పంపించే ముందు వీళ్ళని ఇంట్లో ఉంచుకున్నాము, వాళ్ళు నరరూప రాక్షసుల్లాగా ఇంట్లో మనుషుల్నే తినేస్తున్నారు. ఇక నేను ఆలస్యం చేయకూడదు, వెంటనే వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అని చెప్పి ఇక అక్కడి నుంచి ఆటోలో పోలీస్ స్టేషన్కి బయలుదేరుతుంది కావ్య. ఇక వెంటనే రాహుల్, రుద్రాణి అలాగే ఇక రేఖ ముగ్గురు ఎంజాయ్గా చేస్తుంటే అప్పుడే ఫోన్ ఫోన్ వస్తుంది. ఇక వెంటనే ఎవరు అని చెప్పనగానే కావ్య గారు హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయారు, అందరూ కూడా ఎవరు కూడా వెతుకుతున్నా కనిపించట్లేదు అని చెప్పి ఇక హాస్పిటల్లో ఒక మనిషిని రాహుల్ పెడతాడు. ఆ వ్యక్తి ఫోన్ చేయగానే what, Kavya ఇల్లు హాస్పిటల్ నుంచి బయటకు వెళ్ళిపోయిందా అని చెప్పి, మమ్మీ హాస్పిటల్ నుంచి బయటపడిందంట కావ్య అంటే ఖచ్చితంగా ఏదో చేయడానికే వచ్చుంటుంది మమ్మీ, కంప తీసి మనం ఇక్కడి నుంచి అర్జెంటుగా కావ్యని తీసుకురావాలరా, లేదంటే దొరికితే ఆ కావ్యని కూడా చంపిపడే, ఎందుకంటే అది ఎప్పుడు బ్రతుకున్నా మన ప్రాణం తీయడం కోసమే తప్ప అది మనకి యూజ్ కాదు అనగానే వెంటనే అపార్ట్మెంట్లో నుంచి ఆటోలో వెళ్తూ ఉండటం గమనిస్తారు. మమ్మీ నువ్వు చెప్పింది నిజం, అది మనల్ని ఫాలో చేసుకుంటూ ఇక్కడికి వచ్చింది, దాన్ని బ్రతకనిస్తే మన గురించి మొత్తం చెప్పేస్తుంది, నువ్వంటే బయట ఉన్నావు కానీ నేను ఆ ఇంటిని నమ్ముకొని ఎంతో ఆశపడుతున్నాను, నా ఆశలన్నీ అడియాస చేసిద్ది, కాబట్టి ఈరోజు ఊరుకోను అని చెప్పి ఇక కావ్యని ఫాలో చేస్తూ కావ్యకి ఇక చంపేమని ఇద్దరు రౌడీల్ని పెడతాడు రాహుల్ అయితే. ఇక కావ్య ఆటోలో వెళ్తుంటే వెనక రౌడీలు వస్తూ ఉంటారు. ఇక రా కావ్య చాలా తెలివిగా ఇక వెంటనే కూడా అప్పుకి రాజ్కి ఇక ఫో ఫోన్లో ఉన్న వీడియోని షేర్ చేసేస్తుంది. ఇక వెంటనే కూడా వెనక్కి తిరిగి చూసేసరికి ఇక రౌడీలు వస్తూ ఉండటం గమనిస్తుంది. ఇక వెంటనే పోలీసు వాళ్ళకి తను ఉన్న ప్లేస్ని షేర్ చేస్తుంది. ఇక వెంటనే పోలీసులు అలర్ట్ అవుతారు. ఇక వెంటనే రాజ్ని రిలీజ్ చేసేసరికి రాజ్ అక్కడి నుంచి బయటపడతాడు. కళావతిని ఏదో చేయడానికి వాడు మనుషుల్ని పురమాయించినట్టున్నాడు, వాడిని వదలను, వాడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పి ఇక రా కావ్య ఉన్న ప్లేస్ దగ్గరికైతే రాజ్ వెళ్ళేసరికి ఆ రౌడీలు కావ్యని రెండు చేతులు గట్టిగా పట్టుకొని ఇక కరెక్ట్గా చంపేబోతుండగా పోలీసులు రాజ్ అయితే ఎంటర్ అవుతారు. ఇక అక్కడ గట్టిగా ఫైటింగ్ జరుగుతుంది. రాజ్ వాళ్ళని చితకబాది కావ్యని కాపాడతాడు. ఏమండి ఏమండి అని చెప్పి ఇక కావ్య అయితే కళ్ళు అలాగా మూసేసుకొని ఇక కూలబడిపోతుంది. కళావతి కళావతి నేను వచ్చాను, కళావతి నేను వచ్చాను, నీ డెలివరీ కోసం నేను వచ్చేసాను, ఎందుకు కళావతి ఏమైంది అని చెప్పి ఇక రాజు అయితే చిన్న పిల్లవాళ్ళలాగా ఏడ్చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వెంటనే అప్పు, బావా ఇప్పుడు అంబులెన్స్లో అక్కని తీసుకుని వెళ్ళాలి, తనకు సివియర్గా నొప్పులు స్టార్ట్ అయినాయి, తను హాస్పిటల్లో ఉండాల్సింది బయటకు వచ్చింది అని చెప్పి ఏడ్చుకుంటూ రాజ్ కావ్యని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉండగా ఇక రాహుల్ గురించి ఆల్రెడీ ఇక బయట పడింది కాబట్టి పోలీసులు రాహుల్ని ఇక ఎక్కడున్నాడబ్బా అని చెప్పి వెతుకుతూ ఆ అపార్ట్మెంట్ దగ్గరికి అయితే వెళ్తారు. ఇక అప్పుడు రాహుల్ అయితే అక్కడే ఉంటే తెలిసిపోతుందని రాహుల్, రుద్రాణి, రేఖ ముగ్గురు కూడా, ఒరే రాహుల్, ఈరోజు మనం పోలీసులు చిక్కితే మనం జీవితాంతం ఇక జైల్లో చిప్పకూడు తినాలి, వాళ్ళని వదిలిపెట్టకూడదు, వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి, కాబట్టి మనం ఇక్కడి నుంచి వేరే చోటకు వెళ్ళిపోదాం. అప్పుడు ఇక వాళ్ళని మనం ఏదో ఒక టైంలో పిల్లలు పుట్టని, పిల్లలు పుట్టినాగానే సంబరమా? సంబరం కానే కాదు, ఆ పిల్లలు పెరిగినాకైనా వాళ్ళని చంపే కాండా నేను ఊరుకోనరా. ఆ రాజ్, ఆ కావ్య వాళ్ళిద్దరినీ ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టకూడదు, మనం ఇక్కడ ఉండటం డేంజర్, పదండి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి పారిపోతారు. ఇక అర్జెంటుగా రాజ్ కావ్యని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి ఇమీడియట్లీగా ఆపరేషన్కి రెడీ చేసి పెడతారు కాబట్టి ఇక వెంటనే కూడా ఇక ఆపరేషన్ థియేటర్కి తీసుకుని వెళ్తారు కావ్యనైతే. ఇక పోలీసులైతే రాహుల్ రుద్రాణి జాడ తెలియదని ఇక అన్ని చోట్లకి తిరుగుతూ ఉంటారు. ఇక్కడికి వచ్చేసరికి అప్పు కా అప్పు కళ్యాణ్ దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా ఇక హాస్పిటల్లోనే ఉంటారు. ఇక వెంటనే స్వప్న ఇంట్లో ఉంటుంది. స్వప్న మాత్రం రాహుల్ గురించి తెలియక రాహుల్ మీద నిందలు వేస్తున్నారనే ఊహలోనే ఉంటుంది. ఇక అప్పుడే కరెక్ట్గా టీవీ ఆన్ చేయగానే రాహుల్ నిజస్వరూపం టీవీలో చూపిస్తూ ఉంటారు. ఇక స్వప్న చాలా బాధపడుతుంది. నేను ఎందుకు ఇంత గుడ్డిగా నమ్మాను, వీడు నన్ను నన్ను నమ్మించి దెబ్బ కొట్టాడు, వీడి గురించి ఖచ్చితంగా వీడిని నా చేత్తోనే పట్టించాలి, నన్ను నమ్మించి నన్ను ఇంతగా చేశాడు కాబట్టి రాహుల్ ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను అని చెప్పి ఇక స్వప్న అయితే బాగా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఇక రాహుల్ అయితే, మమ్మీ నేను రెండు సూట్ కేసుల నిండా బంగారాన్ని ఇక నా బెడ్రూమ్లో దాచిపెట్టాను మమ్మీ, ఇప్పుడు మనం అటువైపు వెళ్ళి ఆ బంగారం తీసుకుందాం అనగానే, ఒరే రాహుల్ ఇంటికి వెళ్తే దొరికిపోతాం రా అనగానే, లేదు మమ్మీ అందరూ హాస్పిటల్లోనే ఉన్నారు, అంతేకాదు ఇప్పుడు ఎవరు ఈ ఇంటి మీదకి పోలీసులు ఎవరూ రారు, ఇక్కడికి మనం వెళ్ళి ఆ సూట్ కేసులో ఉన్న బిస్కెట్స్ని తీసుకొని వెళ్ళి హ్యాపీగా ఈ ఫారెన్ పారిపోదాం మమ్మీ అని చెప్పి రాహుల్ ఇక గోడ దూకి ఇక లోపలికైతే వెళ్ళి సూట్ కేసుల నిండా ఉన్న బంగారాన్ని తెచ్చుకోబోతూ ఉండగా ఇక ఇద్దరు పోలీసులు అయితే ఇంట్లోకి వస్తారు. ఒక్క క్షణం స్టన్ అయిపోతుంది స్టన్ అయిపోతాడు రాహుల్ అయితే. ఇక వెంటనే, హలో రాహుల్, మర్యాదగా అరెస్ట్ అవ్వు, లేదంటే నేను ఇక్కడే కాల్చి పడేస్తాను, ఏమనుకుంటున్నావేంటో అనగానే ఇక నోరు ఎత్తకుండా ఎవరబ్బా నేను ఇక్కడికి వచ్చానని ఇన్ఫర్మేషన్ ఇచ్చారని ఇక కంగు తింటూ చూస్తూ ఉంటే స్వప్న స్వప్న నడుచుకుంటూ వచ్చి రాహుల్ని చంపా చెల్లుమని కొడుతుంది. నువ్వు నా మెడలో మూడు ముళ్ళు కట్టావని నీకు నేను ఎంతో గౌరవం ఇచ్చి సొంత మా అక్క చెల్లెల్ని కూడా లెక్క చేయలేదు. కానీ నువ్వింత దుర్మార్గుడు అని టీవీలో ఇప్పుడే చూపించారు. లేదంటే నిన్ను నమ్మేసి నీతో పాటు నేను కూడా వచ్చేసేదాన్ని. అంతగా నిన్ను నమ్మాను. నమ్మినందుకు చాలా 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 ఘోరం చేశావు. అందుకే నేను కూడా నిన్ను నమ్మించే ద్రోహం చేయాలనుకున్నాను. నీవు ఇక్కడే ఉన్నావని పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిందే నేను అని చెప్పి కంగు తినేలాగా చేస్తుంది. ఇక వెంటనే పోలీసులు రాహుల్ని అరెస్ట్ చేస్తారు. ఇక రుద్రాణి రేఖ మాత్రం ఇక ఎవరికి కనబడరు. రాహుల్ మాత్రం జైలుకి వెళ్ళిపోతాడు. రుద్రాణి రేఖ మాత్రం దొంగతనంగా ఇక రాహుల్ని తీసుకుని వెళ్ళగా చూసి ఇక కుమిలిపోతూ, మమ్మీ మనం ఎట్టి పరిస్థితుల్లోనూ అన్నయ్యని బయటకు తెచ్చుకోవాలి, అలాగే ఈ కుటుంబాన్ని నాశనం కావాలి అని చెప్పి ఇద్దరు కూడా పగపట్టిన పాముల్లాగా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక స్వప్న చాలా బాధపడుతూ ఏ రోజైనా ఇలాంటి దుర్మార్గులకి ఇక మన్ శిక్ష వెయ్యాలి అని చెప్పి ఏడ్చుకుంటూ మొత్తం మీద కావ్యకి ఆపరేషన్ అని చెప్పి తెలిసి ఇక వెంటనే ఇంటికి వస్తుంది. ఇక రాహుల్ని పట్టించి ఇక హాస్పిటల్కి వచ్చేసరికి అందరూ కూడా స్వప్నం చేసిన విషయానికి అప్రిషియేట్ చేస్తారు. ఇక అక్కడే ఉన్న సీతారామయ్య, అమ్మ స్వప్న నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, ఇక నుంచి నువ్వు కూడా కావ్య అప్పుతో పాటు ఒక కోడలివే, ఈ ఇంట్లో అందరూ నీతో పాటే ఉంటారు, నీ పాపకి మేమందరం ఉంటాము అని చెప్పి ధైర్యం చెప్తారు. కనకం కృష్ణమూర్తి కూడా డెలివరీ విషయం తెలుసుకొని వస్తారు. మొత్తం మీద రాజ్ పక్కనే ఉండి కావ్య డెలివరీ అయితే జరుగుతుంది. కావ్య ఇక తను ఏదైతే కోరుకుందో అదే ఇక జరిగేసరికి కావ్య కూడా హ్యాపీగా డెలివరీ చేయించుకుంటుంది. ఇక పావికి పన్నెండు బిడ్డలు జన్మనిస్తుంది. కానీ ఇక రుద్రాణి అలాగే ఇక రేఖ మాత్రం దుగ్గిరాల ఇంటి వాళ్ళ మీద పగ తీర్చుకోవడం కోసం వాళ్ళైతే కొన్ని రోజులు ఇక వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోయి దాక్కుంటారు. రాహుల్ అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఇంకా ఏమేం జరగబోతున్నాయి, ఏ రకంగా కథ మలుపు తిరగబోతుంది, అలాంటి విషయాలన్నీ ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.